Andhra Orissa సరిహద్దు ప్రాంతం ichapuram. అయితే ఈ ఇచ్చాపురంకి ఒక స్పెషాలిటీ కూడా ఉంది. ఏ ప్రారంభం అంటే ముగింపు పాదయాత్రలు కానివ్వచ్చు, ఏదైనా ప్రారంభం కానివ్వచ్చు, ఇక్కడ నుంచే ముగింపు కానీ ప్రారంభం కానీ చేస్తారు. అంత ఘనత కలది ichapuram. అయితే ఈ నియోజకవర్గంలో నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్యే సీటు వైసీపీకి ఎవరు ఎవరు అనేది ఒక టెన్షన్ అయితే వాతావరణం కలుగుతుంది. అయితే నిన్న రాత్రి రిలీజ్ చేసిన లిస్టులో జిల్లా పరిషత్ చైర్మన్ piriya vijaya గారికి కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఆవిడ మనతో ఉన్నారు. ఎలా ఉండబోతుంది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, నిన్న మొన్నటి వరకు సాయిరాజ్ భార్యగా మీరున్నారు, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా మీకు ఇచ్చారు. సో ఎలా వెళ్ళబోతున్నారు 2024 ఎన్నికలకు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు ఒక జడ్పీ చైర్మన్‌గా ఇచ్చిన బాధ్యతలు కూడా మా ఫ్యామిలీ పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నమ్మకం మీదే అది ఇచ్చారు. దాన్ని సక్సెస్‌గా నేను చేశాననే నేనైతే అనుకుంటున్నాను జిల్లాలో. ఆ నమ్మకాన్నే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నియోజకవర్గంలో నాకు సమన్వయకర్తగా ఇచ్చారని మరొకసారి మీ ద్వారా ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే, మరో పక్కన టీడీపీకి 2 సార్లు విజయ అవకాశాలు, అంటే టీడీపీ కంచుకోటగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. 2 సార్లు అశోక్ ఆల్రెడీ గెలవడం జరిగింది, మూడోసారి మీతో పోటీగా సిద్ధంగా ఉన్నారు. ఒకే సామాజిక వర్గం కనుక ఎలా వెళ్ళబోతున్నారు?
అంటే లాస్ట్ టైం గెలిచింది అంటే మెయిన్‌లీ ఇక్కడ తిత్లీ తుఫాన్ వల్ల, వివిధ కారణాల వల్ల గెలిచిందే తప్ప, మనకి జిల్లా పరిషత్ ఇచ్చిన తర్వాత, దాని తర్వాత కూడా నిజంగా మేము నిస్వార్థంగా రాత్రింపగలు మన సీఎం గారు ఏదైతే చెప్పారో గడప గడపకు మన ప్రభుత్వం అన్నది నిజంగా అది మాకు ఒక వరంలాగే అయిందని చెప్పాలి. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్ళాము. ఎక్కడా కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అందరూ స్వాగతిస్తున్నారు. ఎందుకంటే టీడీపీ వాళ్ళు చెప్పడానికే తప్ప వాళ్ళు ఏ సంక్షేమం చేయలేదు. వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. ఇంక ముందు చేస్తామనే చెప్తున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ ఈ రోజు వరకు చెప్పలేకపోతున్నారు. ఈరోజు ధైర్యంగా మనం చేసింది మనం చెప్తూ ప్రజల్లోకి వెళ్తున్నాము. అదే నా నమ్మకం. మరి నిజంగా అది ఖచ్చితంగా సాధిస్తానని అయితే నేను భావిస్తున్నాను.
మరో పక్కన అశోక్ మూడోసారి హ్యాట్రిక్ కూడా సిద్ధపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో గట్టి పోటీ ఉంది. ఈ పోటీలో ఎలా ముందుకెళ్తారు అంటే ఇప్పుడు ఒక పక్కన ichapuram నియోజకవర్గం సంబంధించి చాలా గ్రూప్ రాజకీయాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళందరినీ కలుపుకొని ఎలా వెళ్ళబోతున్నారు?
అండి అన్ని దగ్గరలా చిన్న చిన్న విభేదాలు అయితే ఉంటాయి. అలా అని చెప్పి ఆ విభేదాలు పర్మనెంట్ అని నేను అనను. ఎందుకంటే విభేదాలు వ్యక్తిగతం తప్ప పార్టీకి లేవు. సో పార్టీ అనేది ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంది. ఈ చిన్న చిన్న విభేదాలు అంటారా, అందరం కూడా సర్దుకొని ముందుకే వెళ్తాం. ఈరోజు నిజంగా ఎక్కడా కూడా విభేదాలు ఉన్నప్పటికీ కూడా మేము అందరినీ కలుపుకొని సానుకూలంగా వెళ్తాం. నిజంగా ఆ విషయంలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే రెడ్డికా సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు నాకు సమన్వయకర్త ఇచ్చారు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ సభ్యురాలు మరి ఉప్పాడ నారాయణమ్మ గారికి మరి రెడ్డికా సామాజిక వర్గానికి చెందిన వారు, ఆవిడకి ఇప్పుడు జిల్లా స్థాయిలో ఇస్తున్నారు అంటే ఇంకా దీనికన్నా ఇంకేంటి కావాలి? అందరం ఒకటే పనిచేయడానికి. మరి యాదవ్ కులం నుంచి ఇప్పుడు ఎమ్మెల్సీ గారికి ఇచ్చారు నత్తు రామారావు గారు. ఇక్కడ ఎవరికి అన్యాయం చేశారు? ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఆయన న్యాయమే చేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే నినాదంతో ఉన్నారు. అందరం కూడా కలిసికట్టుగానే ముందుకు వెళ్తాము, అందరం కూడా కలిసి విజయం అయితే సాధిస్తామని నేను భావిస్తాను.
ichapuram సీటుకి, అదే వైసీపీ సీటుకి అయితే చాలామంది పోటీ పడ్డారు. ఆ పోటీ విషయం కూడా మీకు తెలుసు. చివరి స్థాయి వరకు మీకు వస్తాదా రాదా అని ఒక కన్ఫ్యూజన్ ఉంది. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు మీకు యాంటీగా తయారవ్వచ్చా, లేకపోతే మీకు పాజిటివ్గా మీతో ప్రయత్నం చేసిన వాళ్ళందరూ పాజిటివ్ రెస్పాన్స్ ఉందా?
అండ్ ఇక్కడ ఏంటంటే స్పోర్టివ్గానే ఉన్నామండి. మొదటి నుంచి కూడా ఎవరికి వచ్చినా సరే కలిసి చేయాలని అయితే మేమందరం అయితే అనుకున్నాం. ఇంక ఈ గొడవలు ఇవన్నీ కూడా ఈ మీడియా వాళ్ళు బయట వాళ్ళు పేపర్లో రాశారు తప్ప మేమందరం కలిసి అన్ని ప్రోగ్రాంలకి వెళ్ళాం. మేమందరం ఎక్కడికి వెళ్ళినా సరే కలిసికట్టుగా ఒక వేదిక పంచుకున్నాం తప్ప మరేం లేదు. ఇక్కడ ఏదైనా సరే మనం పార్టీయే ఇక్కడ బలం అండి. సో ఎవరికి వచ్చినా పార్టీకి చేయాలన్నదే మా సిద్ధాంతం. సో ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే ఉన్నారు. విభేదాలు అనేవి ఏమీ లేవు. ఏది చేసినా కలిసికట్టుగానే ముందుకు వెళ్తాం.
ఓకే, ఇదో మరొక అంటే 2000 ఎన్నికలు అయ్యే లోపునే చాలా సమస్యలు అనేవి కొన్ని ఉన్నాయి. దీన్ని నేను ప్రజల దృష్టి నుంచి తీసుకొని వచ్చి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. రోడ్లు కానివ్వచ్చు, తాగునీటి సమస్య కానివ్వచ్చు, ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ ప్రాంతంలో. సో దీన్ని ఏమైనా నివారించేందుకు దానికి దాని ప్రతిపాదన ఏం చేసేందుకు ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలా వెళ్ళబోతున్నారు ప్రజల దగ్గరికి?
ఇప్పుడు మనం అనుకుందాం అండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అయింది. అంటే జస్ట్ ఇప్పుడే పుట్టిన బేబీలాగా వచ్చిందండి మన పార్టీ. ఆ వచ్చిన టైంలో నిజంగా సుమారు 2.5 ఇయర్స్ కరోనానే అయిపోయింది. సో ఇంక మిగిలింది 2.5 ఇయర్స్లోనే ఎంత చేయాలో అంతకు మించి చేశారు. రాష్ట్రంలోనే కాదు, ఏ భారతదేశంలో చరిత్రలో చూస్తే ఎక్కడ ఏది చేయలేదు. ఇంక ఈ ఉద్దానానికి వస్తే ఇక్కడ చాలా ప్రామినెంట్ ప్రాబ్లం ఎవరినైనా అడిగినా కిడ్నీ ప్రాబ్లం అండి. అలాంటిది ఎన్నో ప్రభుత్వాలు ఎంతోమంది సీఎంలు వచ్చారు, కానీ అందరూ చూసి వెళ్ళిపోయారు, కానీ ఎవరు పరిష్కరించాలని అనుకోలేదు. ఒక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి దీన్ని ఇక్కడ చూసి వాళ్ళ 700 క్రోర్స్తో ఆయన ఉద్దానం వాటర్ ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి ప్రతి గ్రామానికి ఇంచుమించు 805 గ్రామాలకి వాటర్ ఇస్తూ, మరి పలాసలో ఇవాళ రీసెర్చ్ సెంటర్ నుంచి ఆయన మరి హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవాళ ఇచ్చారు. ఆరోగ్యశ్రీని 25 lakhs చేశారు. ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ డయాలసిస్ పేషెంట్స్కి 10,000 ఇస్తున్నారు. క్రియాటిన్ 5 ఉన్న వాళ్ళకి 5,000 ఇస్తున్నారు. ఎక్కడండి ఆయన ఇక్కడ చేసిన చాలా ఎక్కువ. మొన్న ఈ మధ్య కోకోనట్ బోర్డు వాళ్ళందరికీ కూడా వాళ్ళు డబ్బులు రాలేదని చాలా ఇయర్స్ టుగెదర్ ఆయన బాధపడుతుంటే మొన్నే వాళ్ళందరికీ కూడా సుమారు 80 లక్షల దాకా రిలీజ్ చేశారు. ఇక్కడ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేయాలో అంత చేశారు. అది కేవలం ichapuram మీద ఉన్న ప్రేమనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎండింగ్ ఇచ్చాపురంలో చేశారు. ఇక్కడ ఎలాగైనా గెలవాలి అన్నది ఆయన ఆకాంక్ష. మరి దానికి తగ్గట్టు ఆయన ఏ ఆశయాలతో ఉన్నారో దాన్ని తప్పకుండా నేనైతే దాన్ని ముందుకు తీసుకెళ్తానని నేను అనుకుంటున్నాను.
ఓకే, రానున్నది ఎన్నికల సమయం, చాలా తక్కువ సమయం ఉంది. ఇప్పటికే అది అధిష్టానం కూడా అభ్యర్థులను ప్రకటన జారీ చేసింది. ఇప్పటికే మీరు ప్రజల్లోకి ఎలా అంటే తక్కువ సమయంలో ఎలా వెళ్ళబోతున్నారు? అంటే ఓ పక్కన ఎంపీ స్థానాన్ని కూడా కొత్త అభ్యర్థి నిన్న మొన్నటి వరకు కూడా ఎవరు అనేది కన్ఫర్మ్ లేదు. మీకు సపోర్ట్గా ఉన్నారా వాళ్ళందరూ కూడా?
ఉన్నారండి. తప్పకుండా అందరూ కూడా సపోర్టివ్‌గానే ఉన్నారు. మామూలుగా ఒక జిల్లా దీంట్లో చూస్తే కనుక ఎవరితో కూడా ఎలాంటి మన మంత్రులతో కానివ్వండి, ఎమ్మెల్యేలతో కానీ, ఇన్‌ఛార్జీలతో కానీ ఎప్పుడు కూడా ఎలాంటి ఇది లేదు. వాళ్ళందరూ కూడా సపోర్టివ్‌గానే ఉన్నారు. మరి ఇక్కడ కూడా అందరూ సపోర్టివ్‌గానే ఉన్నారు. ఇందాకే నేను మీకు చెప్పాను, విభేదాలనేవి ఏమీ లేవు. అందరూ ఏ ప్రోగ్రామ్ చేసినా కలిసికట్టుగానే చేస్తున్నాం. సో, ఎవరికిచ్చినా చేస్తాము. ఇక్కడ సమన్వయం జరిగింది. అన్ని సామాజిక వర్గాలకి అన్నీ చేశారు కాబట్టి అదే మా పెద్ద ఎజెండా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఎవరు చేయనటువంటి విధంగా ఈరోజు అన్నీ చేశారు సంక్షేమం. ప్రతి ఊర్లో ఒక ఊరు వెళ్తేనే కనిపిస్తుంది. ఒక నాడు నేడు స్కూల్ నుంచి, రైతు భరోసా కేంద్రాల నుంచి, ఇంక వాళ్ళు చెప్పడానికి కూడా ఏం లేదు. ప్రతి ఊర్లో సచివాలయంలో మేమే డిస్ప్లేలో చెప్తున్నాం. ప్రతి పంచాయతీకి 20 కోట్లు తక్కువగా ఏది ఇవ్వలేదు. అది కాకుండా అడిషనల్‌గా గడప గడపకి వెళ్ళాం. దానికి మళ్ళీ 20 లక్షలు మేము ఇచ్చాము. సో, ఇదే నినాదంతో నిజంగానే తప్పకుండా 175లోని ఫస్ట్ సీట్ ichapuram గెలుచుకుంటుందని, మొట్టమొదటిది గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని తెలియచేస్తున్నాను.
Okay, thank you madam. చూస్తే కనుక రానున్న ఎన్నికల్లో విజయ అవకాశాలు అయితే మాత్రం ఖచ్చితంగా నా పేరులోనే ఉంది కనుక అదే విజయాన్ని కూడా సాధిస్తానని చెప్తున్నారు. ఇంతవరకు టీడీపీ కంచుకోటగా ఉన్న టీడీపీ జెండా ఎగరవేసే ప్రాంతాల్లో అయితే మాత్రం వైసీపీ జెండా ఎగరవేస్తాం. అయితే మా మధ్యన ఎటువంటి విభేదాలు కూడా ఎటువంటి లేవు. కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారని చెప్పి అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Srikakulam నుండి.